నగరంలో డెంగ్యూ విజృంభిస్తుంది. కొన్ని రోజులుగా ఈ కేసులు భారీగా పెరుగుతున్నాయి. అధికారిక లెక్కల ప్రకారం ఈ ఏడాదిలో ఇప్పటి వరకు 5372 మంది దీని బారిన పడ్డారు. జూన్ నెలాఖరు వరకు 1078 మందికి నిర్ధారణ అవగా గత 2 నెలలుగా 4294 కేసులు నమోదయ్యాయి. డెంగ్యూ నిర్ధారణకు జరుగుతున్న పరీక్షల్లో 6.5% పాజిటివిటీ ఉంటుంది. ప్రతి 200 నమూనాల్లో 13 మందికి డెంగ్యూ నిర్ధారణ అవుతుంది. అత్యధికంగా హైదరాబాద్లో నమోదు కాగా తర్వాత స్థానాల్లో సూర్యాపేట, మేడ్చల్, ఖమ్మం, నల్గొండ, నిజామాబాద్, రంగారెడ్డి, జగిత్యాల, సంగారెడ్డి, వరంగల్ జిల్లాలో ఉన్నాయి. సెప్టెంబర్ నెలాఖరు వరకు డెంగ్యూ కేసులు పెరిగే అవకాశం ఉందని వైద్యారోగ్య శాఖ అంచనా వేస్తుంది. గత ఏడాది 8016 డెంగ్యూ కేసులు నమోదు కాగా ఒకరు మృతి చెందినట్లు అధికారిక లెక్కలు చెబుతున్నాయి. ఈ ఏడాది భారీగా కేసులు నమోదైనా డెంగ్యూ మరణాలు లేవని వైద్యారోగ్య శాఖ తెలిపింది. రాష్ట్రంలో గున్యా కేసులు పెరుగుతున్నాయని, గున్యా ఉందన్న అనుమానంతో 2673 నమూనాలను పరీక్షించగా 152 కేసులు వెలుగు చూశాయి. దీనికి సంబంధించి 5% పాజిటివిటీ ఉంటుంది. ఈ కేసులు అత్యధికంగా హైదరాబాద్, వనపర్తి, మహబూబ్ నగర్ జిల్లాలో బయటపడుతున్నాయి. గత ఏడాది అధికారికంగా 43 గున్యా కేసులు నమోదయ్యాయి. డెంగ్యూ బాధిత చిన్నారులతో నీలోఫర్, గాంధీ, ఉస్మానియా ఫీవర్ ఆసుపత్రులు కిటకిటలాడుతున్నాయి. నీలోఫర్లో 12 యూనిట్లు ఉండగా ప్రతి యూనిట్లో 10 నుంచి 12 మంది చికిత్స పొందుతున్నారు. తీవ్ర అస్వస్థకు గురై 15 మంది చిన్నారులను ఐసీయూలో ఉంచారు. ఒకే పడకపై ఇద్దరు ముగ్గురును చికిత్స అందిస్తున్నారు. గాంధీ, ఉస్మానియా ఫీవర్ ఆసుపత్రుల్లోనూ అదే స్థాయిలో రోగులు జ్వరాలతో వస్తున్నారు. ఇక బాధితుల్లో ఏడాదిన్నర నుంచి 12 ఏళ్ల వయసు ఉన్న పిల్లలు ఉంటున్నారు. పిల్లలకు ఈ కాలంలో జ్వరం వస్తే తొలుత డెంగ్యూగానే అనుమానించి పరీక్షలు చేయించాలని వైద్యులు సూచిస్తున్నారు. లేదంటే 4-5 రోజుల్లోనే పరిస్థితి విషమించే ప్రమాదం ఉందంటున్నారు. డెంగ్యూకు కారణమయ్యే టైగర్ దోమ నుంచి నీటిలో పెరిగి ఎక్కువగా పగటిపూట మాత్రమే కుడుతుంది. ఈ క్రమంలో బడులకు ఆడుకోవడానికి బయటకు వెళుతున్న చిన్నారులు దోమకాటును బారిన పడుతున్నారని, దోమల నివారణకు పాఠశాల వద్ద ప్రత్యేక జాగ్రత్తలు తీసుకోవాలని తల్లిదండ్రులు కోరుతున్నారు.